నెల్లూరు టౌన్ హాస్పిటల్లో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈ నెల 20వ తేదీ మంగళవారం అగ్ని ప్రవేశ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతుందని కార్యనిర్వాహక అధ్యక్షులు షేకు షణ్ముఖరావు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ నెల 20వ తేదీ మంగళవారం నాడు అమ్మవారికి అగ్ని ప్రవేశ మహోత్సవం జరుగుతుందని మీడియాకి తెలిపారు. నెల్లూరు టౌన్ హాస్పిటల్లో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈ నెల 20వ తేదీ మంగళవారం అగ్ని ప్రవేశ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతుందని కార్యనిర్వహణ అధ్యక్షులు పేగు షణ్ముఖరావు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ నెల 20వ తేదీ మంగళవారం నాడు అమ్మవారికి అగ్ని ప్రవేశ మహోత్సవం పురస్కరించుకొని ఉదయం 6 గంటలకు మొదలు మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతుందని, తదుపరి సాయంత్రం 4 గంటల నుండి 10 గంటల వరకు విశేష పూజలు, హోమాలు, కుంభాభిషేకాలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ లలితా శివకుమార్ స్వామివారి ఆధ్వర్యంలో జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెన మెట్ల చిరంజీవి, ఎంపీ ఆంజనేయులు, పోపోలు వెంకట సత్యనారాయణ తదితరులు కమిటీ సభ్యులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. మరి ఈ యొక్క అమ్మవారి దేవస్థానం నందు 21/2026 మంగళవారం రోజున మరి అమ్మవారి ఆత్మార్పణ దినం. అందులో భాగంగా ఉదయం 6 గంటలకి పెన్నా నది తీరానికి వెళ్ళి పెన్నా నది తీరం నుంచి 108 మంది భక్తులతోటి నదీ తీరాన స్నానాలు చేసి అక్కడి నుంచి ఈ 108 మంది మా యొక్క స్వాముల వారు కలశం తీసుకుని దేవస్థానమునకు చేరతారు. అలాగే అక్కడి నుంచి ఊరేగింపుగా మన దేవస్థానముకు చేరుకొని ఇక్కడ అమ్మవారి యొక్క ప్రతిమకి ఆ కలశాలన్నింటినీ కూడా 108 కలశాలని అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. తదుపరి 8 గంటలకి దేవస్థానమునందు హోమాలు జరుగుతాయి. ఈ హోమాలు శ్రీ లక్ష్మీ గణపతి హోమం, నవగ్రహ హోమం, శ్రీ సూక్త హోమం, రుద్ర హోమం, దుర్గా హోమం, లలితా సహస్రనామ హోమం, అమ్మవారి మూలమంత్ర హోమం, పూర్ణాహుతి, కలశోద్వాసన, శ్రీచక్ర సహిత శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి మహాకుంభాప్రోక్షణ, మహదాశీర్వచనము, తీర్థప్రసాదములు జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమం సుమారు 4 గంటల సేపు ఈ హోమాలన్నీ కూడా ఇక్కడ జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో అన్నీ కూడా మా పంతులు గారి ఆధ్వర్యంలో, శివయ్య స్వామి గారి ఆధ్వర్యంలో ఈ హోమాలన్నింటినీ కూడా మరి ఈ కార్యక్రమాలన్నింటి కూడా మరి స్వర్ణ కంకణ ద్వయగ్రహీత శ్రీ మాచవోలు కోటేశ్వర శర్మ గారు వారి ఈ హోమాలన్నీ కూడా జరిపించడం జరుగుతుంది. మరి తదనంతరం సాయంత్రం 4 గంటలకి కన్య పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ కన్య పూజ కార్యక్రమంలో మరి కన్యగా స్మయన పాప పేరు ఈ కన్య పూజ కార్యక్రమం జరుగుతుంది. వారి తల్లిదండ్రులు శ్రీరామ్ శ్యామ్ సుందర్, శ్రీమతి మాధవి గారి పుత్రిక. 4:30 గంటలకి సుహాసిని పూజ కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారి ఆలయ ప్రదక్షిణ జరుగుతుంది. తర్వాత 6:30 అమ్మవారి అగ్ని ప్రవేశం జరుగుతుంది. ఈ అగ్ని ప్రవేశంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి మరి ఈ ఉపవాసంలో భాగంగా పెన్నా నది తీరానికి వెళ్ళి ఎవరైతే భక్తులు ఈ యొక్క గుండంలో ప్రవేశిస్తారో, ఈ అగ్నిహోత్రంలో ప్రవేశిస్తారో వారందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏది తినకుండా ఉపవాసం ఉండి పెన్నా నది తీరం నుంచి స్నానాలు చేసి నేరుగా వచ్చి అమ్మవారి హోమంలో ప్రవేశించడం జరుగుతుంది. అమ్మవారి అగ్నిగుండంలో వారు ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఆ యొక్క గుండంలో 3 సార్లు ప్రవేశించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఓన్లీ ఆర్యవైశ్యులకు మాత్రమే ఈ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తారు. ఆర్యవైశ్యులే ఈ కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొంటారు. భక్తులు అందరూ ఎవరైనా చూసేదానికి ఎవరైనా రావచ్చు, దానికేం అభ్యంతరం లేదు. కార్యక్రమం చేసేది మాత్రం ఆర్యవైశ్యుల వరకే జరుగుతుంది. అలాగే సాయంత్రం 7 గంటలకి కన్యచే పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. అలాగే 102 గోత్రముల వారిచే పూర్ణాహుతి చేయించడం జరుగుతుంది. మరి ఆ రోజు ఉదయం 6 గంటలకి పెన్నా నది తీరం నుంచి ఈ 108 కలశములు తీసుకొని వచ్చిన వారికి అందరికి కూడా వెండిది కుబేర కాయలు ఆ 108 భక్తులకి, 108 మంది భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరు కూడా వచ్చి వీక్షించి ఈ కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారి తీర్థప్రసాదాలని స్వీకరించవలసిందిగా మీ ద్వారా నెల్లూరు పట్టణంలో కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెల వారందరికీ కూడా తెలియజేస్తున్నాము.
9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా, సాయంకాలం 4 నుంచి రాత్రి 8 దాకా చిన్న పిల్లకాయలకి, చదువుతున్న పిల్లకాయలకి, బీటెక్ పిల్లకాయలకి అక్షరాభ్యాసం రాయబడి ఎంతోమంది అక్షరాభ్యాసం రాయించుకుని ఉత్తీర్ణులైన వారు ఉన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చారు అక్షరాభ్యాసం రాసుకోవాల్సిందిగా కోరుచున్నాము. శివయ్య స్వామి.